Friends, hi friends, happy Sunday. అప్పుడే వారం ఊరిని గిర్రం తిరిగి వచ్చేసింది. ఇప్పుడు మా బేబీ అయితే ఇవాళ ఒక కొత్త రకం ఏంటిదమ్మా హోటలా, ఎక్కడికి తీసుకెళ్ళిపోతున్నాం మమ్మల్ని?
హ్మ్. ఏమో తెలీదు.
వేరే ఒక మండి అని ప్లాన్ చేశారు మొత్తానికి పిల్లలు మా మిస్సెస్ అందరు కలిసి. దానికోసం క్యాబ్ అయితే బుక్ చేసాం, క్యాబ్ వస్తుంది, దానికోసం వెయిటింగ్. బాబు మామగారు మొత్తం రౌండ్ తిప్పు. ఇప్పుడు ఆ క్యాబ్ రాగానే ఎక్కేసి వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి ఏంటనేది సస్పెన్స్, ఇంకా చెప్పట్లా.
అది కూడా కాదు, six five zero one.
Thank you. ఏదమ్మా అదేనా ఫారెస్ట్?
మధ్యలో కనిపిస్తుంది కదా! హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్ ఫారెస్ట్ మండి దగ్గరికి అయితే వచ్చేసాం. మా మామగారు వాళ్ళు ఫుల్ కలరింగ్ బట్టలు వేసారు. Friends second floor forest mandi, Arabian mandi వచ్చేసాం. మా టీం అంతా వెళ్ళిపోతున్నారు. మైకి ఏంటి ఫాస్ట్గా పరిగెడుతున్నావు బేబీ? ఏంటి అంతే మండీకి వచ్చి వెళ్ళిపోతున్నారు ఇక ఇటు చూస్తల్లా. అండి మాయ గారు ఏంటి?
ఆకలి.
ఫ్రెండ్స్ ఇదిగో forest mandi way first floor, మొత్తం డిజైన్ కలరింగ్ అయితే ఇరగదీశారు. ఏ నానా మైకి దా, నీకు బాగుంటుంది. ఫారెస్ట్ మండి అన్నారని పులి బొమ్మ పెట్టారు. అంటే అడవిలోకి వెళ్తున్నాం అని ఫీలింగ్ కోసం జింకలు, బటర్ఫ్లైలు, ఇదిగో నా బొమ్మ పెట్టారు ఇక్కడ. చెప్పులు ఇప్పేసేయాలి. అమ్మా ఇట్లయితే మా బేబీ అయితే లైట్లు వేయించేసింది. కూర్చోమ్మా, మీ మీరు ఎప్పుడన్నా పెట్టండి అని ఇక మా మామగారు అయితే కూర్చున్నారు. ఇక అడవిలో కూర్చున్నట్టు ఆకుల దగ్గర.
ఫారెస్ట్ అంటే అడవిలోకి వెళ్ళిపోయాను అంటున్నారు. ఫారెస్ట్లోకి వెళ్ళిన ఫీల్ లాగా చక్కగా గ్రీనరీ అనమాట. చెట్లు, ఆకులు, మనం వచ్చేటప్పుడు అయితే బొమ్మలు, చక్కగా సింహం బొమ్మలు, ఆ సింహాల మధ్య నా బొమ్మ కూడా ఉంది అక్కడ. మరి తర్వాత చూడండి. ఇప్పుడైతే ఓ బిగ్ బండి ఉంది ఇక్కడ. అది పరిస్థితి. ఇప్పుడైతే ఇక ఆకలితో ఉన్నాం. ముందు వాటర్ బాటిల్ సూప్ అయితే ఇమ్మని చెప్పేసాం. ఫుడ్ ఒకటి రాగానే ఒకటి ఒకటి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. ప్లీజ్ వాచ్. ఫటాఫట్.
दो
ఏ కూల్, ఏక్ నార్మల్, లేదా దో తండా లేకాం.
నేను
మేము ఏం ఏం తిన్నానన్నావు కదా.
ఏం చేద్దాం అంటే ఇగో ఇగో చూడు, రోటీను కర్రీ చెప్తారా ఫస్ట్?
నేను జ్యూసీ తింటా డాడీ, ఫ్రై తిన్ను.
ఓన్లీ మండి అని డైరెక్ట్.
రోడ్ మండి ఉండిద్ది ఇక్కడ.
రైట్. ఆ ప్లేట్ ఏంటో అసలు అదా?
ఆ ప్లేట్ తెప్పించు.
ఆ ప్లేట్ ఆల్రెడీ
అదే మూడు ఎనిమిది వేలుకి వెళ్ళింది అది.
మేము తినము అది, మేము తిన్నాం. ఓన్లీ చికెను మటన్ అయ్యే వస్తాయి.
మీకోసం కాదురా అందరూ. నానా ప్లేట్ తీసుకెళ్లారు కదా, అది బడా ప్లేట్ లేకే ఏ కిత్తే ఏక్ బార్ బతాओ.
प्लाटर है ना, एक फोर टू फाइव मेंबर्स के लिए एक रहता है, वो एक बड़ा लिया सिक्स टू एट मेंबर के लिए।
అంటే ఫైవ్ నెంబర్ వాలా ఏ వాలా అంటే క్యా క్యా ఆతా ఇస్మే?
हाँ, फार्म आता है, एक पीस फार्म आता है, एक पीस बारबेक्यू आता है, एक पीस चिकन फ्राई आता है, एक पीस मटन फ्राई आता है, एक पीस फिश फ्राई आता है।
ఓకే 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 సరే, ఫస్ట్ సూప్ దేవ్, అభి బోల్తాం.
हाँ, एक एक
వాటర్ ఏమో కొంచెం వేడి వేడిగా సూప్ వచ్చేసింది. ఫస్ట్ అయితే కూల్ కూల్గా వాటర్ బాటిల్.
లేసినా
ఈ బల్ల అటు జరిపేసుకో.
దగ్గర నుంచి చూసాం అనుకో నీకు పొగ కనబడింది. కనబడిందా పొగ?
ఇక పక్క నుంచి పెట్టి పొగ లేస్తుంది.
చేతులు వణుకుతున్నాయి, చేతులు వణుకుతున్నాయి.
Soup super.
ఈరోజు మొదటి ఆదివారం కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదు. డైరెక్ట్గా చర్చికి వెళ్ళిపోయి ఇంకా చక్కగా చేసేస్తాము. ఫారెస్ట్ మండీకి చక్కగా వేడి వేడి సూప్ అయితే ఇచ్చేసేసారు. సూప్ మాత్రం మా వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా నేను టేస్ట్ చేయలేదు. తింటారా?
ओनली मंडी रहेगा
తెరా
ఓన్లీ మండి ఏ వాలా భయ్యా
जी, फोर टू फाइव मेंबर्स।
జల్దీ రైట్ థోడా.
ఇక్కడ చికెన్ ఫ్రై వన్ పీస్ దగ్గర చికెన్ అయిపోయిందా?
ఏంటిది
జ్యూసీ జ్యూసీ ప్లీజ్.
ఒకవేళ కాకపోతే ఒక కర్రీ చెప్పుకున్నానా తింది కానీ ఏమన్నా కర్రీస్ నీకు ఏది నచ్చితే చెప్పుకో, వేరేది నీకు ఏది తినాలనిపిస్తే అదే.
సూప్ మాత్రం సూపర్గా ఉంది. అది కూడా వేసేసారు. మండీ అయితే ఆర్డర్ చేసేసాము. ఫైవ్ మినిట్స్లో వస్తుందని చెప్పారు. ఈ లోపల మన సూప్ అయితే చక్కగా మంచిగా ఆస్వాదిద్దాం.
मैं చెప్పుకుంటున్నాను చికెన్
మా వాడికి మండి చెప్పినా కూడా వాడికి
ఏంటది?
జ్యూసీ
నచ్చలేదు, ఇంకేదో ఎత్తుక్కుంటున్నాడు కావాలని చెప్పేసి అని.
ఎంత చెప్పు. వేరే ఎప్పుడు తినేది కాదు, వేరే చెప్పు.
ఆల్రెడీ ఒకసారి టేస్ట్ చేసాడంట, వాడే తీసుకొచ్చిండు. మళ్ళీ అప్పుడు టేస్ట్ చేసింది, ఇప్పుడు కావాలని చెప్పేసి అంటున్నాడు.
చూడమ్మా
చికెన్ జ్యూసీ పీస్ ఒకటి పీస్ జ్యూసీ పీస్ ఎక్స్ట్రా పీస్ లేదా చెస్ట్ చెస్ట్ చెస్ట్
కర్రీ క్యా క్యా కర్రీ వచ్చా
సిక్స్లో పెట్టు, వాళ్ళ ఫేస్లు కనిపించట్లేదు.
అమ్మా? అమ్మా బేబీ తినగలవా?
ఐదుగురు ఉన్నాంగా, తినేద్దాంలే.
అమ్మో చాలా బరువు ఉంది. పోదు ఇది లేపండి. ఇగో నాన్న లేపు, నాన్న లేపండి, లేపు.
దగ్గర
ఇగో అదే లిస్టు పేపర్
చికెన్ అనుకుంటా.
ఇదే నువ్వు చెప్పింది. ఇన్ని ఉన్నాయి మళ్ళీ.
బిగ్ ప్లేట్ మండి చెప్పామన్నమాట. ఐదుగురు ఉన్నాం కదా, చక్క సరిపోయిట్లే అని చెప్పేసి. వీటి పేర్లు ఆయన వస్తారు, చెప్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు ఇంకొచ్చు.
भैया एक मिनट, एक मिनट इधर एक एक थोड़ा बोलो आइटम
बारबेक्यू रहता, बारबेक्यू।
क्या? बारबेक्यू, नेक्स्ट ये फिश, ये mutton, chicken fry, chicken juicy ఇది సపరేట్ చెప్పారు.
Next fish, mutton, chicken fry, chicken juicy separate, farm alfaham alfaham
ఇది ఆల్ఫామ్ అంటే క్యా ఐటమ్? చికెన్, చికెన్కే ఆల్ఫామ్.
हाँ, చికెన్ అల్ఫామ్ रहता, అల్ఫామ్.
ఓకే thank you. ఇక ఎక్స్ప్లెయిన్ అయిపోయింది, ఇక తింటమే. ఫస్ట్ అయితే నేను చికెన్
దగ్గరికి వచ్చి
సూపర్ కానీ దానికంటే బాగుందమ్మా. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకు నోరు ఊరుతుందా? అయితే వచ్చేయండి. ఇదేంటన్నా చికెన్ ఆల్ఫామ్ అని. भैया थोड़ा वेस्ट के एक प्लेट लेके आओ, ये वेस्ट डालने को एक खाली प्लेट, ఎంటీ ప్లేట్. ఫిషా వాళ్ళు తినేది.
వచ్చి మనం తినేది మనకు పెట్టు. చికెన్ ఫ్రై తిను. Thank you.
Fish సూపర్గా ఉంది.
ప్లేట్ నాకు ఇచ్చేస్తే సరిపోతుంది. అది పెట్టుకుని తినేసి
ఇంకో ప్లేట్ కావాలా? పెట్టుకో.
కూర్చుందా?
చెత్త ఇక్కడ వేసుకుంటా.
డాడీకి తినటానికి కుదరట్లేదు, ఇక అందుకని ప్లేట్ తెప్పిస్తున్నా.
చాలు చాలు.
ఫ్రెండ్స్, ఫిష్ అయితే సూపర్గా ఉంది. ఏనా ఫిష్?
ఏమైంది?
నువ్వు మటన్ టేస్ట్,
ఇది మటనా?
మటన్ టేస్ట్ చేసి చెప్పు.
నేను తిన్నానా?
నువ్వు మటన్ టేస్ట్ చేయి.
ఫ్యాన్ ఇబ్బందిగా ఉందా? నడుము నొప్పి వల్ల
లేదు అవునే.
చాలా బాగుంది.
మటన్ చెప్పావా? చిన్న ముక్క ఇది. ఫ్రెండ్స్, ఇంత లావు మటన్ పీస్ ఎప్పుడు చూసి ఉండరు. ఇదైతే మటన్ ఫ్రై ఇప్పుడు, కానీ స్మూత్గా ఎలా అంటే ఇరిగిపోతుంది చూసారా? This is mutton. Wow, super. ఒకదానికి మించి ఒకటి, చాలా బాగుంది. దీని పేరేంటి అన్నారు?
ఆల్ఫం
ఇదిగో నానా. ఫ్రెండ్స్, ఇది చక్కగా ఆమ్లెట్లా ఉంది. చికెన్ ఆల్ ఆల్ఫమ్, చికెన్ ఆల్ఫమ్ అంట.
ఆల్ఫం
బా సూపర్. ఇది కూడా టేస్ట్ చేసేద్దాం. ఆల్ఫమ్ సేమ్ కబాబ్ లాగుంది. సూపర్. చికెన్ ఆల్ఫమ్ అయితే ఎక్సలెంట్. ఓకే,
ఒక మనిషికి ఇన్ని ఐటమ్స్. పొట్ట పెరగమంటే ఎందుకు పెరగదు? ఆదివారం special fish fish fry, chicken. ఏంటి మది? Mutton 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 fry, mutton roast.
mutton mutton అది తింటావు కదా మటన్.
మటన్
చాలా బాగుంది.
నానా సొంతల్లి నీకు మటన్ ఉంచరమ్మా.
ఆదివారం స్పెషల్ అంటే ఏంటంటే ఫారెస్ట్
ఇలా ఉండాలా?
అండి.
మండి.
అడవిలో అందాల మండి,
ఈ ఈ ఆదివారం ఫారెస్ట్ మండే, వచ్చే ఆదివారం
సముద్రంలో మండి.
ఏ మండో వచ్చే వారం చూపిస్తాం.
చాలా ఇది కూడా టేస్ట్ చూపించాలి. ఇదేంటిది నాన్న, ఏం చెప్పాడు?
తండ్రి కొడుకులు ఇద్దరు పోటీ పడి మరీ తింటున్నారు చికెన్ ఫ్రై.
అరే తింటా, ఇది తిన్నాను డాడీ.
ఇక పెరుగు చట్నీ స్టార్ట్ చేయమంటావా? ఇక ఏనా పెరుగు చట్నీ స్టార్ట్ చేయమంటావా నన్ను?
అప్పుడే అవ్వలేదు ఇంకా, అప్పుడే మొదలు పెట్టేస్తాడు.
తాగడం.
అదే నేను అంటున్నా, కడుపు నిండిపోయిద్ది. వాళ్ళు రైస్ మిగిలిపోతే మమ్మల్ని కోప్పడతారు.
సూపర్.
ఎలా ఉంది డాడీ?
సూపర్గా ఉంది.
సెట్ అయిందా కూర్చోవడం? కూర్చోవడం సెట్ అయిందా?
ఓకే.
డాడీకి లైట్గా నడుము నొప్పిగా ఉండడం వల్ల ఇంకా అలా సెట్ చేసాం అనమాట.
అరే ఉల్లిపాయలు నిమ్మకాయలు ఉండవా? ఒకసారి అడుగు. ఈ మైకిల్ స్పెషల్గా ఆర్డర్ చేసుకున్నాడు, జ్యూసీ చికెన్ అంట.
జ్యూసీ మండి.
ఇదిగో ఇందులో కూడా చూడు ఎట్టుందో. మొత్తానికి కోళ్ళు కోళ్ళు కొట్టించేస్తున్నారు. తర్వాత సంగతి తర్వాత అంతే. Let's go friends. అయిపోయాను, దొరికిపోయాను. స్వీట్స్ ఒకటే ఉంది, అది బాగోదులే అని చెప్పా. ఈలోపు మిఠా క్యా హై అనగానే నాలుగైదు రకాలు చెప్పాడు. ఇక్కడ వికసించింది. ఇక మా స్వీట్ రాణి ఇక ఏ స్వీట్ ఉంది, ఏం తినేయాలి ఇప్పుడని ఎదురు చూస్తుంది. అది చూసి తెస్తే కానీ తెలియదు. కడుపు నిండింది, టేపు కూడా వచ్చింది. ఎందుకంటే గాజు బాటిల్ చక్కగా థమ్సప్ ఇచ్చారు, తాగేసాం. కథం. ఫుడ్ అయితే చాలా బాగుంది.
कद्दू का खीर रहता सिक्सटी का, कद्दू का खीर है सिक्सटी का, डबल का मीठा सिक्सटी का और गुलाब जामुन सिक्सटी का।
కిత్తే కిత్తే భయ్యా और कद्दू का खीर दे, एक ये इसको ये ये पूरा हाट वाला, ये स्वीट वाला, दही दही. మొత్తానికి కద్దుగా కీర్ అయితే చెప్పాను. రాగానే ఇక తినేస్తాం. మేమేమో థమ్సప్ తాగాం కాబట్టి ఇక మేము స్వీట్ ఇక సహించం. ఫుడ్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది. మటను చికెను ఒకదాన్ని మించి ఒకటి ఉంది, సూపర్. ఇటు సైడ్ వస్తే మేడిపల్లి వస్తే మాత్రం ఉప్పల దగ్గర మేడిపల్లి వస్తే కంపల్సరీ విజిట్ చేయండి. Excellent forest mandi. Kheer okay. దై భయ్యా.
हाँ लगा हो गया क्या?
కద్దుకా కీర్ అయితే చక్కగా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. ఇందులో కూడా కలర్ వేసారమ్మా.
కలరే వేయలేదు.
ఎవరు?
అక్కడ అంత ఈజీగా తెలుస్తుందో.
ఓ అంటే ఫ్రిడ్జ్లో పెట్టినట్టున్నారు, కొంచెం హార్డ్గా ఉంది. మనం ఫ్రీ చేద్దాం. మా బేబీకి తినేదాకా ఇక దాన్నే తెలుగులో తెలుగులో
జల్లి జల్లీగా ఉందండి డాడీ.
ఏమో మరి
తెలుగులో ఏదో అంటారు కదా, నేను చెప్తే
గులాబ్ జామ్ తీసుకోవచ్చు కదా,
అవును.
బాగానే తినవా?
ఇది టేస్ట్ చేస్తాను ఆగు. అంటే కద్దుకా కీర్ అంటే ఫంక్షన్ హాల్లో మా హనీష్ బాయ్ చేసినట్టు అనుకుంది, కాకపోతే మరి అన్నీ ఒకే స్టే చెఫ్ అన్ని చోట్ల ఉన్నాడు కదా, అది పరిస్థితి.
కాబట్టి నువ్వు తినేసాయి.
Not bad, well and good.
Order చెప్పుకున్నారు కాబట్టి మీరే తినేసారు మొత్తం.
ఇవాళతో నేను నిర్మించుకున్నాను, ఎక్కడ వేసుకెళ్ళినా ఏం చేసినా స్వీట్ అనేది క్యాన్సిల్.
నీకా?
నీకు ఇంటికి అయ్యి
ఇక్కడ ఒక మంచం వేస్తే ఇక్కడ ఒక స్లీప్ వేసేయచ్చు.
భయ్యా ఒక దో దై हमारे हाँ ये पार्सल कर, ये पीसेस अलग है, ये राइस अलग, पार्सल करे तो बस।
हो गया आपका?
हाँ हो गया ना, अच्छा है।
लेता हूँ लेता हूँ।
हाँ
और क्या होना साथ दही ना दही
हाँ हाँ दही दही और బిల్.
కద్దు కీర్ మా ఆయన తినేస్తారు, ఈ పెరుగు మాత్రం నేను తాగేస్తాను.
నేను చెప్పాను స్వీట్ వద్దని. ఇందా
నాలుగు రకాలు చెప్తే మీరే చెప్పేశారు కద్దు కీర్ తెప్పించమని.
కొంచెం తినండి నాన్నగారు, ఆ స్పూన్తో మీరు కొంచెం తినండి. మజ్జిగ తాగు నాన్న.
నాకు నచ్చింది నేను చెప్పుకుండేదాన్ని.
అవునవును ఈసారి చెప్తుంది కానీ నానా చింతల్లి సుభాన్. ఓకే. బిల్లొచ్చింది బిల్లొచ్చిందో ఓలమ్మ, బిల్లొచ్చింది బిల్లొచ్చిందో ఓలమ్మ.
రెండు వేలు దాటిస్తుంది మా అమ్మ.
ఏం లేదు, అంతా ఏంటి ఇంత విచ్చలవిడిగా తిన్నా పద్దెనిమిది వందలే.
Fourteen hundred.
Forest special mandi four to five మెంబర్స్కి పం పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Water bottle twenty five, juicy chicken one ninety nine, cool drinks డెబ్బై ఐదు రూపాయలు, డిజర్ట్ అంటే కద్దు కీరు యాభై తొమ్మిది రూపాయలు. మొత్తం కలిపి జిఎస్టీతో కలిపి పద్దెనిమిది వందల అరవై ఐదు రూపాయలు.
ఐదుగురు అంటే ఐదు రెండు పదిహేను, ఐదు రెండు పదిహేడు యాభై.
ఐదుగురు.
మనిషికి త్రీ హండ్రెడ్ లెక్కన ఐదు మూడు పదిహేను. సూపర్ టేస్ట్ మాత్రం ఎక్సలెంట్. లాగా ఇది రోడ్ సైడ్ ఓపెన్ విండో.
నాకు తెలిసి నాకు కూడా ఎందుకో మహా అంటే నెక్స్ట్ ఇయర్ తప్పదనిపిస్తుంది. ఏమో అనిపిస్తుంది అట్లా.
కూర్చోమ్మా, అక్కడ ఫోటో దిగు. అక్కడ నుంచి ఆ రెండు రెక్కల మధ్యన.
बाहर है डब्बा दूसरा लेकर, ओ दूसरा डब्बा बाहर है, क्या can लेकर आ रहे।
బ్రదర్ ఫుడ్ అయితే సూపర్.
Thanks sir.
Okay, లేదంటే ఇలాగ నా బొమ్మ పెట్టారు.
బైక్లో
ఇదిగో నా బొమ్మ, ఇదిగో నా బొమ్మ.
డాడీ అటు నుంచి నువ్వు ఇటు నుంచి ఎదురు అటు నుంచి తీయాలి.
వస్తుంది వస్తుంది.
నువ్వు ఇటు నుంచి.
ఫ్రెండ్స్ బుక్ చేయండి బుక్ చేయండి అంది, బుక్ చేసా. మేము ఐదుగురుగా ఉంటాం ఇందులో, ఇంకెవరో ఉండరు. వెళ్ళిపోతున్నాం. ఓపెన్ టాప్, వచ్చేటప్పుడు క్లోజింగ్, వెళ్ళేటప్పుడు ఓపెన్ టాప్. అది సంగతి. గోయింగ్ టు హౌస్, ఒక అరగంట రెస్ట్, మళ్ళీ ఆఫీస్.